వద్దు ఇప్పుడు వద్దు ఈ రోజు విజయవాడలో ఒక మహిళ మీద అది కూడా ఒక పార్టీ ఒక పొలిటికల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చీఫ్ మీద పోలీసుల జులుము జరిగింది దీనికి చంద్రబాబు గారు హోమ్ మినిస్టర్ గారు సమాధానం చెప్పాలి ఈ జులుం మా మీద ఎందుకు జరిగింది నన్ను హౌస్ అరెస్ట్ ఎందుకు చేయాలనుకున్నారు రెండు రోజులైంది మా పార్టీ తరఫున మేము అమరావతి క్యాపిటల్ కమిటీ వేసుకున్నాం మనకు రాజధాని అమరావతి కాబట్టి ఆ రాజధాని మీద యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోవాలి అమరావతి రాజధాని మీద రీసెర్చ్ చేయడం అయితేనేమి యాక్షన్ ప్లాన్ అయితేనేమి పార్టీ తరఫున మేము చేయాల్సిన కార్యక్రమాలు అయితేనేమి అడగాల్సిన ప్రశ్నలు అయితేనేమి ఇవన్నీ చూసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ అమరావతి క్యాపిటల్ కమిటీని వేసింది ఇది ఇరవై ఎనిమిదవ తేదీన వేశాము ఈరోజు ముప్పైవ తేదీ మేము ఒక కమిటీని వేసుకుంటేనే పార్టీ తరఫున మేము చేయాల్సిన కార్యక్రమాలు అయితేనేమి అడగాల్సిన అయితేనేమి ఇవన్నీ చూసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ అమరావతి క్యాపిటల్ కమిటీని వేసింది ఇది ఇరవై ఎనిమిదవ తేదీన వేశాము ఈరోజు ముప్పైవ తేదీ మేము ఒక కమిటీని వేసుకుంటేనే అమరావతి క్యాపిటల్ కమిటీని వేసుకుంటేనే మీకు ఇంత భయం అయితే మరి మీరు ఏమి దాచిపెట్టాలని చూస్తున్నారు ఈరోజు కార్యక్రమము కేవలం నేను పార్టీ ఆఫీసుకు వెళ్ళి అక్కడ మోడీ గారు అమరావతికి వస్తున్నారు కాబట్టి మా యాక్షన్ ప్లాన్ ఎలా ఉండాలి అని డిస్కస్ చేయటానికి నేను ఆఫీస్కు బయలుదేరితే కూడా నన్ను హౌస్ అరెస్ట్ చేశారు ఇది ఎక్కడిని అని అడుగుతున్నాం ఆ తర్వాత కూడా మోడీని అడగాల్సిన ప్రశ్నలు ఏమిటి అని మా కమిటీ మా కమిటీ అధ్యయనం చేసింది కాబట్టి రీసెర్చ్ చేసింది కాబట్టి మేము మోడీ గారిని ఏమి డిమాండ్ చేయాలనుకుంటున్నాము ఇవన్నీ కూడా నేను ఆఫీస్కు వెళ్ళబోయే మీటింగ్ లో డిస్కస్ చేద్దామని డిసైడ్ చేద్దామని వెళ్ళబోతే ఈరోజు నన్ను హౌస్ అరెస్ట్ చేశారు ఏమండి మన ఆంధ్ర మన ఆంధ్ర రాష్ట్రంలో పబ్లిక్ ఇష్యూస్ గురించి మాట్లాడకూడదా మీటింగ్లు పెట్టుకోకూడదా ఏదైనా మీటింగ్లు ప్లాన్ చేస్తే హౌస్ అరెస్ట్ చేస్తారా ఇదే కూటమి వైఖరియా ఇలాగే ఉండబోతుందా అదిగో పోలీస్ వ్యాన్ అది కవర్ చేయండి వ్యాన్లు వ్యాన్లు పోలీసులను దించారు మేము కాదు కదా ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టిస్తున్నది మేము కాదు కదా ఇక్కడ ప్రజలకు అన్యాయం చేస్తున్నది ఎవరు చేస్తున్నారు ఒక స్పెషల్ స్టేటస్ విషయంలోనైనా ఒక పోలవరం విషయంలోనైనా ఒక రాజధాని విషయంలోనైనా ఎవరు అన్యాయం చేస్తున్నారండి కనీసం ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మేము కనీసం ప్రశ్నించడానికి మేము మీటింగ్లో పెట్టుకొని యాక్షన్ ప్లాన్ ఏంటో డిసైడ్ చేయడానికి కూడా మాకు అధికారం లేదా మేము అమరావతి క్యాపిటల్ కమిటీని వేస్తేనే మీకంత భయమైతే ఇక మేము ఏదైనా ప్రొటెస్ట్ చేయాలనుకుంటే ఇక అసలు మమ్మల్ని చంపేస్తారో ఏమో దేనికి వాడతారో మీ పోలీస్ ఫోర్స్ని దేనికి వాడాలనుకుంటున్నారు మీ గులాంగిరి చేయించుకోవాలనుకుంటున్నారా కూటమి సర్కార్ ఆన్సర్ చెప్పాలి ఇది చాలా చాలా అన్యాయం ఇంకోసారి నెవర్ నెవర్ డూ దిస్ మీ పోలీసులు వచ్చారు నన్ను హౌస్ అరెస్ట్ చేశారు ఆ క్రమంలో నా మీద చెయ్యి కూడా వేశారు దిస్ ఇస్ నాట్ రైట్ మహిళల మీద దిస్ కెనాట్ బి టాలరేటెడ్ ఇది మీకే అవమానకరం నెవర్ ఎవర్ డూ దిస్ అగైన్ హౌస్ అరెస్ట్లు ఎందుకు చేస్తారండి మాకు ఏ హక్కు లేదండి ధర్నాలు చేసుకునే హక్కు లేదా ప్రొటెస్ట్లు చేసే హక్కు లేదా ప్రజల తరఫున ప్రశ్నించే హక్కు లేదా నియంత్రణ మారకండి పొద్దున ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటలకు ఏడున్నరకో నాకు తెలిసింది అప్పటి నుంచి వెహికల్స్ లో పోలీసులు ఎన్నిసార్లు మేము బయటికి వెళ్తామన్నా హౌస్ అరెస్ట్ హౌస్ అరెస్ట్ అని చెప్తూనే ఉన్నారు దిస్ ఇస్ నాట్ రైట్ మీకున్నది పోలీస్ ఫోర్స్ లా అండ్ ఆర్డర్ కాపాడడానికి ఇప్పటికే మహిళల మీద జరిగే అత్యాచారాలలో ఆంధ్ర రాష్ట్రం మూడో స్థానంలో ఉంది మీ శ్రద్ధ మీ దృష్టి అంతా ఆడవాళ్ళని రక్షించడంలో పెట్టండి ఆడవాళ్ళ మీద చేతులు చేసుకోవడంలో కాదు ఏ లేడీ పోలీసులు అయితే చేతులు కదా చేసుకుని హక్కు ఎవరిచ్చారండి ఇది అన్ అన్కాన్స్టిట్యూషనల్ కాదా కాన్స్టిట్యూషన్ నాకు రైట్ ఇవ్వలేదా నా ఇంటి నుంచి నేను బయటకు పోవడానికి పోలీసుల హక్కు పోలీసుల పర్మిషన్ కావాలా కావాలా